బాబుగారి మాటలకు అర్థాలే వేరులే అర్థాలే వేరులే అవునంటే కాదనిలే కాదంటే అవుననిలే చక్కగా సూట్ అయిపోద్ది చంద్రబాబు నాయుడు గారికి కక్ష లేదు అంటే కక్ష ఉంది అని అర్థం చంద్రబాబు నాయుడు గారు నేను నిప్పు లాంటి మనిషిని అన్నాడు అనుకోండి ఆయన పెద్ద తుప్పు లాంటి మనిషి అని అర్థం నేను అసలు తప్పే చెయ్యను అన్నాడంటే నిత్యం తప్పులు చేస్తాడని అర్థం నాంత విశ్వసనీయత కలిగిన రాజకీయవేత్త ఈ దేశంలో లేడు అంటే అంత విశ్వాసఘాతకుడు ఈ రాజకీయాల్లో ఈ దేశంలో ఎవ్వడు లేడు అని అర్థం నేను అందరినీ విశ్వసిస్తాను అంటే ఎవరిని నిశ్వసించను అని అర్థం నేను అక్రమాలు చెయ్యను అన్నాడా రోజు అక్రమాలు చేస్తాడని అర్థం నేను ఇదంతా ఎందుకు మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీని కొనడం కోసం డబ్బులు సరఫరా చేస్తూ లైవ్లో దొరికిపోయాడు అవునా నేను కల్పించాను అది అదే మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ కేసులో అంత లైవ్లో దొరికిపోయినా కూడా నా అంత నిజాయితీ పేరు ఎవడో లేడు నమ్మని అంటాడు ఈ పత్రికలేమో అసలు చంద్రబాబు నాయుడు గారు అంత నిజాయితీ పరులు ఎవరు లేరండి ఈ భారత రాజకీయాల్లో ఆయనంత స్వచ్ఛమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేరు అని చెప్తాడు మనం నమ్మాలి అంత పెద్దగా లైవ్లో దొరికిపోయినా కూడా మహానుభావుడు బలి మేనేజ్ చేసుకుంటాళ్లే చక్కగా వ్యవస్థలను అన్నిటినీ మేనేజ్ చేసుకుని తప్పుకుని బయటికి రాగలిగినటువంటి ఎన్ని ఘోరాల నుంచి అయినా తప్పుకుని రాగలిగినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేను మీ అందరికీ గుర్తు చేస్తా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మా మీద ఎన్ని అపవాదులు వేశాడండి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం మామూలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చివరికి ఎంతయ్యా అప్పు చేసింది అంటే కేవలం ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లే తేలింది పద్నాలుగు లక్షలు ఎక్కడ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ చూడండి డబుల్ కన్నా ఎక్కువ చెప్పేశాడు అబద్ధాలు చెప్పడంలో మొత్తం భారతదేశ రాజకీయాల్లో ఇంత గొప్ప వ్యక్తి మరొకరు లేరు అని చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని మనం చేస్తున్నాం అంతేకాదు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ రాగానే రద్దు చేస్తా ఉన్నాడు రద్దు చేశాడు కానీ దానిలో ఉన్న విషయాలన్నీ కూడా ఇవాళ మోస్తున్నటువంటి విషయం మీరు గుర్తు చేస్తూ ఉన్నాను అంతేకాదు ప్రభుత్వ భవనాలకు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది ఈ ప్రభుత్వం అని మమ్మల్ని అన్నాడు ఏం జరిగిందండి వంద కోట్లు లెక్క చెప్పాడు మొన్న అంతేకాదు ఇంత అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని శ్రీలంకగా చేస్తున్నారు అన్నారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్పటికి ఎంత చేసేయండి లక్ష ఎన్ని లక్షలు వేసేయండి ఒక లక్ష తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రోజుకి అప్పు చేసినటువంటి ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారు అసలు విశ్వసనీయత గురించి మాట్లాడే హక్కు నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు అనే సందర్భంగా నేను చెబుతూ ఉన్నా మీరు చూశారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఒకసారి కాదు నాలుగు సార్లు అయ్యాడు అదృష్టం మహానుభావుడు కొన్ని పరిస్థితుల వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఏ రోజునైనా ఈ నాలుగు సార్లు కూడా ఇచ్చిన హామీని నెరవేర్చినటువంటి సందర్భం ఉందా ఒక్కరోజు కూడా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పూర్తిగా కానీ సగం కానీ పావువంతు కానీ ఆచరించినటువంటి విశ్వాసఘాతకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన ఇవన్నీ చెప్తా ఉన్నాడు కక్ష సాధింపులు అసలు నా లక్ష్యమే కదండి జగన్పై చర్య తీసుకోవడానికి సికి ఒప్పందం లడ్డులాగా దొరికిందంట లడ్డూలాగా దొరికితే అసలు తినకుండా ఉంటావు నువ్వు ఆ లడ్డు పుచ్చిపోయినా తింటావు ఏ లడ్డూ అయినా తింటావు కానీ అది తిన్నావా నీ గొంతు పట్టుకుంటుంది దీనిలో ఏమీ లేదు అనే విషయం తెలిసిన తర్వాత ఏమీ చేయలేని ఒక స్థితిలోకి నువ్వు ఉన్నావు ఇవాళ నేను చూసా ముందే వచ్చే ముందు ఆదాయం మీద యాక్షన్ తీసుకోడంట అక్కడ తేలితే కానీ ఇక్కడ తీల్చుకోని చక్కగా తప్పుకున్నాడు దానిలో ఏమీ లేదనే అంశం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజానీకానికి మనం చేస్తున్నాం కక్ష సాధింపులు ఏమి లేవండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం అండి మొట్టమొదటి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు మొత్తానికి నోటీసులు ఇచ్చారు సరే నోటీసులు ఇస్తే మేము తేల్చుకుంటాం కోర్టుల్లో సాక్షాత్తు మంగళగిరిలో గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆఫీసుని కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతుంటే అతి దారుణంగా శుక్రవారం రోజు వెళ్ళి దారుణంగా శుక్రవారం నైట్ వెళ్ళి దారుణంగా కూల్చేశారు కోర్టు కూడా వెళ్ళడానికి వీలు లేకోకుండా కూల్చేసి నేను కక్ష సాధింపులు నాకు అలవాటు లేదు కక్ష సాధింపులు తీసుకునేటువంటి చర్యలు నేను పట్టను అని మీరంటే నమ్మాలని అంటా ఉన్నా అంతేకాదు కనీ విని ఎరుగని రీతిలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ నడిబడ్డులో సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైనటువంటి ఒక అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది ఆవిష్కరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి అని పేరు వేసుకున్నారండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లైట్లన్నీ ఆర్పేసి రాత్రిపూట వెళ్ళి ఆ పేరుని కొట్టేసి అక్కడ విధ్వంసం చేసినటువంటి మీరు మేము కక్ష చేయవండి అంటే నమ్మడానికి ఎవరున్నారు అంటున్నా అన్ని దుర్మార్గమైనటువంటి కక్ష సాధింపులు చర్యతోనే ఈ ఆరు మాసాలు ప్రయత్నం చేస్తున్నారు మీరు నాలుగో తారీఖున మే నాలుగో తారీఖుననుకుంటే అధికారంలోకి వచ్చింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కక్ష సాధింపులు తప్ప అభివృద్ధి లేదు సంక్షేమము లేదు టోటల్గా కక్ష సాధింపులే ఇల్లు మీద దాడులు చేశారు హత్యలు చేశారు అఘాయిత్యాలు చేశారు ప్రాపర్టీస్ ధ్వంసం చేశారు ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేరే గ్రామాలకు వెళ్ళి బ్రతకవలసినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఏర్పడింది ఇది కక్ష సాధింపు కాదా అంటున్నా ఈ రోజు కూడా నేను మనవి చేస్తున్నా రోజు కూడా కొన్ని గ్రామాల్లో పల్నాడులో కానీ రాయలసీమలో కానీ రోజు కూడా కొంతమంది రాక ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని కల్పించింది మీ ప్రభుత్వం కాదా మీరు కాదా నారా చంద్రబాబు నాయుడు గారు అని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా అంతేకాదు ఇప్పుడన్నా చూసామండి ఐపిఎస్ ఆఫీసర్లు ఎవరు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రభుత్వానికి సహకరించారనే ఒక డౌట్ ఉంటే దాని మీద యాక్షన్ తీసుకో తప్పలేదు వేరే ఏదో బాంబే నటి పేరు మీద ఒక కేసును తోడి దానిలో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లని అరెస్ట్ చేశారు వారికి పోస్టింగ్లు లేవు సస్పెండ్ అయిన వాళ్ళు కాదు సస్పెండ్ కాని వారికి కూడా ఇంతవరకు పోస్టింగ్లు ఇవ్వలే పోస్టింగ్లు ఇవ్వకోకుండా ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఉద్యోగుల మీద కూడా కక్ష సాధించేటటువంటి పరిస్థితికి వాళ్ళ మీరు ఉండి కక్ష సాధింపులు నాకు ఆ ఉద్దేశమే లేదు నేను కక్ష సాధించేటటువంటి మనిషినే కాదు నేను వివేకానందుని బుద్ధుణ్ణి గాంధీ మహాత్ములు లాంటి వాడిని అని నువ్వు చెబితే నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేదు ఎందుకంటే మిమ్మల్ని నలభై సంవత్సరాల నుంచి మీ రాజకీయ జీవితాన్ని ప్రతి పేజీని చదివినటువంటి వ్యక్తులు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో నాకు తెలియదు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అంతేకాదు నేను ఇంకోటి చెప్తున్నా బాధతో చెప్తున్నా సోషల్ మీడియా యాక్టివిస్టులు మీ మీద పోస్టులు పెట్టారని మీ అబ్బాయి మీద పోస్టులు పెట్టారని మీ పార్టీ మీద పోస్టులు పెట్టారని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టారని ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు ఎలా అరెస్ట్ చేస్తున్నారు అర్ధరాత్రి పూట వెళ్తారు పోలీసులు తలుపులు పగలగొడతారు వాళ్ళని పట్టుకుని తీసుకువెళ్తారు కేసు ఎక్కడ పెడతారు గుంటూరులో ఉన్నవాడికి కర్నూలులో పెడతాడు కర్నూలులో ఉన్నవాడికి విశాఖపట్నంలో పెడతారు విశాఖపట్నంలో ఉన్న వారికి తిరుపతిలో కేసు పెడతారు అక్కడ తీసుకెళ్లి కోర్టు ప్రొడ్యూట్ చేస్తారు ఒకేసా ఒక కేసు కాదు ఒకే పోస్ట్ మీద రిపీటెడ్గా నలభై ముప్పై ఇరవై కేసులు పెడతారు దీనిలో రాగానే పే పీ పీటీ వారంటేసి దానిలోకి తీసుకెళ్తారు బెయిల్ రాగానే ఇంకో చోట తీసుకెళ్తారు నెల రోజులు ముప్పై రోజులు నలభై రోజులు యాభై రోజులు రెండు మాసాల వరకు కేవలం చిన్న సోషల్ మీడియా కేసులో నిర్బంధించి భయపెట్టాలి కక్ష సాధించాలి అనే దృక్పథంతో మీరు ప్రయత్నం చేస్తూ అంటారు కక్ష సాధింపు నా లక్ష్యం కాదు నేను అలాంటి మనిషిని కాదు నేను చాలా బుద్ధిమంతుణ్ణి పరిపాలన దక్షుణ్ణి అని మీరు చెప్పుకోవటం మీ పత్రికలు బాకాలు వాయించటం అటు ఇటు మీకు పత్రికల్లో ఒక పలుకుబడి ఉంది మీకు మీడియా ఉంది ఛానల్స్ ఉన్నారు మీరు ఏం చేసినా అద్భుతం అమోఘం అని పొగిడేటటువంటి వారు ఉన్నారు కాబట్టి మీరు పొగిడే కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు మీ జీవితమంతా కక్ష సాధింపులతోనే నడిచింది అయితే మీద ఒకటి ఉందిలే అందరూ మెచ్చుకోదగిన అంశం ఏంటంటే కక్ష సాధింపులు అంటే కనిపించవు బయటికి మా ప్రాంతంలో చెబుతారు మీ ప్రాంతంలో ఉందో లేదు తడిగుడ్డలతో గొంతులు కోసేయటం మటలు చేయటం ఉండవు తడిగుడ్డలతో గొంతులు కోసేయటమే ఏకంగా పోస్ట్ మార్టంలో కూడా దొరకదు ఎక్కడ కొట్టింది కానంత ఘోరంగా కక్షలు తీర్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా తన అధికారం కోసం ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి హత్యలకు కుట్రలకు కుతంత్రాలకు కక్ష సాధింపులకు అధికారం పొందడం కోసం పొందిన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏం చెప్తున్నారయ్యా మాకు మేము కక్ష వాదింపులు చేయమండి కక్షలు మాకు తెలియదండి కక్షలు లేకోకుండానే చాలా సుదీర్ఘంగా పరిపాలన చేస్తామనేటువంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇది చాలా దారుణమైన విషయం అంతేకాదు నేను ఇంకోటి చెప్తా మా పేరు నాని గారు మంత్రిగా చేశారు నేను ఏం చేస్తున్నారండి వాళ్ళ ఆయన కేసు పెట్టారు ఆయన భార్య మీద కేసు పెట్టారు ఏం కేసు అన్నది ఒక గోడౌను ఆయన అందరిలాగానే గోడౌన్ తీసుకున్నాడు దానిలో బియ్యం పెట్టారు ఆ బియ్యం పోయినాయి పోతే ఏంటని చేసింది అకార్డింగ్ టు ది అగ్రిమెంట్ ఏంటి దానిలో ఉన్నది అకార్డింగ్ టు అగ్రిమెంట్ మీరు డబ్బులు వసూలు చేసుకోవచ్చు వాట్ ఈస్ దట్ త్రిల్ కేసు ఏంటి నాకు అర్థం కాలేదు అంటే నాని గారి మీద కక్ష పెట్టారు నాని గారు మంత్రిగా చేశారు నాని గారు నాలాగానే మీడియా ముందుకు వచ్చి అనేక విమర్శలు చేశారు కాబట్టి నాని గారి మీద ఉన్న సివిల్ కేసు కేవలం ఫైన్తోనో లేకపోతే లాసును పూడ్చుకోవడానికి కావాల్సిన డబ్బులు తీసుకోవడం కోసం చేసేటటువంటి దానిలో కేసు పెట్టారు ఎవరి మీద భారీ మీద కేసు పెట్టారు భార్య యాంటిస్పేటరీ బిల్ తెచ్చుకున్నారు ఆయన మీద కేసు పెట్టారు ఆయన యాంటిస్పేటరీ బిల్ తెచ్చుకున్నారు ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ పిలుస్తారా ఒక మహిళని ఒక కేవలం రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక సోదరీమణిని కాపు సోదరీమణిని మీరు పోలీస్ స్టేషన్కు పిలిచి అక్కడ కూర్చోబెట్టి కింద పైన ప్రశ్నలు గందరగోళాలు చేయటం మానసికంగా హింసించటం ఇది కక్షాదింపు చర్య కాదే ఇది న్యాయం కోసం మీరు పోరాడుతున్నారే ఇది ధర్మమా దానికి సమాధానం మాత్రం చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదని మనం చేస్తున్నా అంతేకాదు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి వ్యక్తి మొన్న ఒంగోలు నిలబడి ఓటమి పాలయ్యాడు ఆయన రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఇంతకుముందు ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే ఆ మహిళను పలకరించడానికి వెళ్ళాడు దానికి ఎంత ఆగం చేశారండి ఆ ఏ మహిళ అయితే అత్యాచారానికి గురి అయిందో ఆ మహిళ తండ్రిని పెట్టుకొని ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టుకున్నారు పోలీసులు సంతకం పెట్టుకుని ఫోక్సో కేసు పెట్టారు ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుల మీద పెట్టేటటువంటి కేసులు తీసుకొచ్చి పలకరించడానికి అనేటటువంటి మా మాజీ అయినటువంటి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టి హింసించే కార్యక్రమం చేయలేదా ఇది ఏమన్నా కక్షాదింపు చర్య కాదు అని అనగలుగుతారా అని మీరు అంటున్నా ఇలాంటి మా నాయకుల మీద ప్రతి వ్యక్తి మీద కేసులు పెట్టి అన్యాయమైన కేసులు అక్రమైన కేసులు చట్టంలో నిలబడినటువంటి కేసులు పెట్టి మీరు వేధిస్తూ మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు మీ కక్ష సాధింపులకు వెరిచేటటువంటి వ్యక్తులను కాదనే విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం